హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ వెర్రిబాగులవాడు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. వెర్రిబాగులవాడు. కొంతకాలంగా రమణయ్య అనే రైతుకు ఏదీ కలిసి రావడం లేదు. వరి పంట కోతకు వచ్చిన సమయంలో పెద్ద వానపడి అంతా నష్టమైంది. మామిడి తోట పూతకు వచ్చేసరికి పొగమంచు కమ్మి పూత అంతా మాడిపోయింది. కూతురుకు పెళ్లి సంబంధం కుదిరినట్లే కుదిరి తప్పిపోయింది. రమణయ్య కొడుకు గోపాలానికి తాను తెలివైన వాడినని చాలా నమ్మకం. ఇంట్లో ఏ ప్రయత్నమూ ఫలించడం లేదని అతడు జాతక మార్తాండ శివశర్మను కలుసుకున్నాడు. ఆయన ఏవేవో లెక్కలు కట్టి, మీ ఇంటిని ఒక క్షుద్రదేవత పట్టి పీడిస్తున్నది. వారం పాటు పూజలు చేశాక ఒక వెర్రిబాగుల వాడికి తృప్తిగా భోజనం పెట్టాలి అని చెప్పాడు. వెర్రిబాగులవాడా, ఇదంతా నాకు చిత్రంగా ఉంది అన్నాడు గోపాలం. చిత్రమేం లేదు, మీ ఇంట్లో అందరూ తెలివైన వాళ్ళు. ఈ క్షుద్రదేవతకు తెలివైన వాళ్లను పీడించడం అంటే మహా ఇష్టం. వెర్రిబాగుల వాళ్లకు ఆ క్షుద్రదేవత ఆమడ దూరంలో ఉంటుంది. మీరు చేసిన పూజలకు తృప్తురాలైనాక ఆవిడ మీ ఇల్లు విడిచిపెట్టి ఇంకొక తెలివైన వాడింటికి పోవాలనుకుంటుంది. అప్పుడు వెర్రిబాగుల వాణ్ణి చూపావంటే వెంటనే మీ ఇల్లు విడిచిపెట్టేస్తుంది అన్నాడు శివశర్మ. గోపాలం ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పాడు. మనకు వెర్రిబాగులవాడెక్కడ దొరుకుతాడురా అన్నాడు రమణయ్య. అప్పుడు గోపాలానికి వీరభద్రం గుర్తుకొచ్చాడు. వీరభద్రం సూరయ్య కొడుకు. ఆ కుటుంబానికి రమణయ్య కుటుంబానికి దూరపు బంధుత్వం ఉంది. వాళ్ళు పొరుగురులో ఉంటున్నారు. వాళ్లకు ఇటీవల ఏ విధంగానూ కలిసి రావడం లేదని తెలిసింది. అందుకు కారణం వీరభద్రమేనని చాలామంది అంటారు. వీరభద్రం తను చాలా తెలివైన వాడిననుకుంటాడు. కానీ వాడొట్టి వెర్రిబాగులవాడు. అలా అంటే మాత్రం వాడొప్పుకోడు. అందువల్ల అందరూ వాడికి లేని గొప్పతనాన్ని అంటగట్టి మెచ్చుకుంటారు. ఎంతో తెలివైన వాడివని అంటారు. వాడు అపరిమితానందం చెందుతుంటాడు. గోపాలం వీరభద్రం గురించి తండ్రికి చెప్పి, మీకు వాడు గుర్తుకు రాకపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. వాడు వెర్రిబాగులవాడే కాని నువ్వు వెర్రిబాగులవాడివి కాబట్టి మా ఇంటికి భోజనానికి రా అని ఎలా పిలుస్తాన్రా అన్నాడు రమణయ్య. భలే తెలివి నాన్నా నీది. వాడికి వెర్రిబాగులవాడివని చెబుతామేమిటి? మాటలతో ఇంద్రుడివి చంద్రుడివి అని ఒబ్బేసి పిలిస్తే నమ్మేస్తాడు. వాడినెలా మచ్చిక చేసుకోవాలో నాకు తెలుసు. వాడి విషయం నాకు విడిచిపెట్టండి అన్నాడు గోపాలం.
రమణయ్య సరేనన్నాడు. గోపాలం పొరుగూరు వెళ్ళి వీరభద్రాన్ని కలుసుకుని కాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పి, నీ గొంతు ఇంత తియ్యగా ఉంది, సంగీత సాధన చేస్తున్నావా అన్నాడు. ఆ చేస్తున్నాను, అంతేకాకుండా కవిత్వం కూడా చెబుతున్నాను అంటూ వీరభద్రం తను రాసిన పద్యాన్ని చదివాడు. చాలా గొప్పగా ఉంది. ఇన్ని విద్యలు రావడం నీ అదృష్టం. భగవంతుడు నిన్ను మరి కాస్త అందంగా పుట్టించి ఉంటే ఎంతో బాగుండేది అన్నాడు గోపాలం. నేను చాలా అందగాణ్ణని చాలామంది అంటారే అన్నాడు వీరభద్రం ఇబ్బందిగా. నేను అబద్ధం చెప్పను, ఉన్నమాటే అంటాను. నీ కవిత్వం బాగుంది, మెచ్చుకున్నాను. నీ గొంతు బాగుంది, ఒప్పుకున్నాను. నువ్వు చాలా చాలా తెలివైన వాడివని తెలుసుకున్నాను. అందం కాస్త తక్కువైతే ఆ మాట చెప్పాను. అంత మాత్రాన నువ్వు కురూపివేం కాదు. ఉన్నమాట అంటే ఉలుకులేని తెలివి నీది కాబట్టే అంతా నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు అంటూ మరి కాస్త మెచ్చుకున్నాడు గోపాలం. వీరభద్రం చాలా సంతోషించాడు. తర్వాత గోపాలం వాడిని ఫలానా రోజున తమ ఇంటికి భోజనానికి రావలసిందిగా ఆహ్వానించాడు. వీరభద్రం సంతోషంగా అంగీకరించాడు. రమణయ్య ఇంట్లో శివశర్మ యథావిధిగా పూజ జరిపించాడు. అది పూర్తి కాగానే వీరభద్రానికి సుష్టుగా భోజనం పెట్టి పంపేసి ఆ కుటుంబం అంతా ఎంతో సంతోషించారు. ఆ తర్వాత రమణయ్య దశ తిరిగింది. దూరపు బంధువెవరో పోయి ఆస్తి కలిసి వచ్చింది. మామిడికాయ దిగుబడి తక్కువచ్చినా ధర ఎక్కువ పలికింది. రెండో పంటలో వరి రెట్టింపు ప్రతిఫలాన్నిచ్చింది. కూతురుకు చక్కని సంబంధం దొరికి పెళ్లి అయిపోయింది. ఒక రోజున దూరపు బంధువు సోమయ్య వాళ్ళింటికి వచ్చి గోపాలం తెలివిని తెగ మెచ్చుకుని, వచ్చే శుక్లపక్షంలో నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి అన్నాడు. గోపాలం కొంచెం గాభరాపడి, నీ ఆహ్వానం చిత్రంగా ఉంది, నువ్వు గాని ఏమైనా క్షుద్రదేవతా పూజ చేస్తున్నావా అని ప్రశ్నించాడు. అవును, ఆ విషయం నీకెలా తెలుసు అన్నాడు సోమయ్య ఆశ్చర్యంగా. గోపాలం జరిగినదంతా సోమయ్యకు చెప్పి, ఆ పూజ తర్వాత ఒక వెర్రిబాగులవాడికి భోజనం పెట్టాలి, నా వంటి తెలివైన వాడికి కాదు. మేము సూరయ్య కొడుకు వీరభద్రాన్ని భోజనానికి పిలిచాక మా దశ తిరిగింది. దాంతో వీరభద్రం వెర్రిబాగులవాడని తిరుగులేని రుజువు కనిపించింది కూడా. కాబట్టి నువ్వు వాడినే భోజనానికి పిలుచుకో, నువ్వు చేయబోయే పూజకు వాడే తగినవాడు అన్నాడు. అలా అనుకునే నేను ముందు వాడి దగ్గరికే వెళ్ళాను. వాడు వెంటనే నేను క్షుద్రదేవతా పూజ చేస్తున్నానని కనిపెట్టడమే కాక అదంతా మూఢనమ్మకమని, ఏ పూజలు లేకుండానే తమ ఇంటికి దశ తిరిగిందని చెప్పాడు. నిన్ను చిన్నబుచ్చడం ఇష్టం లేకనో ఏమో నీ సంగతి మాత్రం చెప్పలేదు.
అన్నాడు సోమయ్య. మరైతే నువ్వు నా దగ్గరకెందుకొచ్చినట్టు? నేను వెర్రిబాగుల వాడినని నీ అభిప్రాయమా? అన్నాడు గోపాలం చిన్నబుచ్చుకుని. భలేవాడివిరా, నీ గురించి నాకేమెక్కువ తెలుసునని నిన్ను వెర్రిబాగులవాడివనుకుంటాను. నిన్ను భోజనానికి పిలవమని మీ ఊరి జాతక మార్తాండ శివశర్మ చెప్పాడు, మరి కామోసుననుకుని వచ్చాను అన్నాడు సోమయ్య. తనను క్షుద్రదేవత పూజకు ఒప్పించిన శివశర్మ తన గురించి ఏమనుకుంటున్నాడో తెలిసాక గోపాలం ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. ఇదండి వెర్రిబాగులవాడు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. మంచి పొరుగు అనే చిన్న కథ విందాం. హేలాపురి చిన్న వీధిలో పురుషోత్తం వెంకటాచారివి ఇరుగు పొరుగు ఇళ్ళు. ఇద్దరివి పెద్దలు కట్టించిన సొంత ఇళ్లే. ఆస్తి విషయంలో సమానులే అయినప్పటికీ ఎదుటివారి కన్నా తమనే గొప్పవాళ్లుగా చూపుకోవాలనే పోటీ మనస్తత్వం రెండు కుటుంబాలలోనూ ఉండేది. తమ రెండు ఇళ్ల మధ్య ఉన్న ప్రహరీ గోడ విషయంలోనో, ఆ ఇంటి ఆవరణలోని చెట్టు కొమ్మలు ఈ ఇంటి మీద వాలుతున్నాయనో మగవాళ్ళు గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. చెత్త పారబోసే విషయంలోనో, పెరట్లో మురుగునీళ్లు వస్తున్నాయనో ఆడవాళ్ళు తరచూ కీచులాడుకునేవాళ్ళు. ఇలా రోజూ తగవులాడుకోవడం రెండు ఇళ్ల వాళ్లకు విసుగ్గా ఉండేది. అయితే సఖ్యంగా ఉండడానికి ఎవరూ ప్రయత్నించలేదు. ఆ సమయంలో పెద్ద వీధిలో ఒక ఇల్లు అమ్మకానికి వస్తున్నదని తెలియగానే వెంకటాచారి ఆ విషయం పురుషోత్తానికి తెలియనీయకుండా జాగ్రత్త పడ్డాడు. తమ ఇంటిని సుగంధపురి నుంచి వచ్చిన కృపాకరుడికి అమ్మేసి పెద్ద వీధిలోని ఇల్లు తాను కొనేశాడు. వెంకటాచారి ఇల్లు ఖాళీ చేసి వెళుతూ, పెద్ద వీధిలో బ్రహ్మాండమైన ఇల్లు కొన్నాం, పైగా ఇక మీదట మంచి పొరుగున కూడా ఉండబోతున్నాం అన్నాడు పురుషోత్తంతో గొప్పగా. మీరే కాదు, మేము కూడా మంచి పొరుగునే ఉండబోతున్నాం అన్నాడు పురుషోత్తం. అదేమిటి, ఊళ్ళో అమ్మకానికి వచ్చింది ఒక్క ఇల్లే కదా, దాన్ని మేము కొనేశాం, కొంపదీసి ఊరు వదిలే వెళ్ళిపోతున్నారా ఏం అన్నాడు వెంకటాచారి నవ్వుతూ. ఊరు వదిలి వెళ్లాల్సిన కర్మ మాకేం లేదు, పెద్దలు కట్టించిన ఇదే ఇంట్లోనే దర్జాగా ఉంటున్నాం, అది మంచి పొరుగున. మీరుగాక వేరెవరైనా సరే మాకు మంచి పొరుగువారే కదా అన్నాడు పురుషోత్తం చురక వేస్తూ. ఇదండి మంచి పొరుగు అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.